నకిలీ లోన్ యాప్లను గుర్తించడానికి కొన్ని ముఖ్యమైన లక్షణాలు ముందుగానే గమనిస్తే చాలా మోసాల నుండి తప్పించుకోవచ్చు. మొదటిగా, యాప్లో నిజమైన బ్యాంక్ లేదా ఆర్బీఐ వద్ద రిజిస్టర్ అయిన ఎన్బిఎఫ్సి పేరు స్పష్టంగా ఉండకపోతే, వెబ్సైట్ లేదా ఆఫీస్ అడ్రస్ అలాంటివి లేకపోతే అది పెద్ద రెడ్ ఫ్లాగ్గా చూడాలి. చాలా నకిలీ యాప్లు కేవలం ఐదు నిమిషాల్లో loan, no documents, no CIBIL వంటివి మాటలతో మాత్రమే ఆకర్షిస్తాయి. కానీ అసలు కంపెనీలు వివరాలు ఇవ్వవు. అలాగే ముందుగా ప్రాసెసింగ్ ఫీజు, అప్రూవల్ ఛార్జ్ పేరిట డబ్బు అడిగితే ఆ యాప్లను కూడా నమ్మకూడదు. నిజమైన రుణదాతలు సాధారణంగా ముందుగా డబ్బు తీసుకోరు. రుణం ఇచ్చిన తర్వాతే ఛార్జీలు కట్ చేస్తారు. తొలి దశలోనే జాగ్రత్త పడాలంటే ఎప్పుడైనా లోన్ తీసుకునే ముందు ఆ రుణదాత పేరు ఆర్బీఐ లిస్టులో ఉందో లేదో అధికారిక వెబ్సైట్లో చెక్ చేయడం, అనుమానాస్పద లింకులు క్లిక్ చేయకుండా అధికారిక సైట్ లేదా పేరు ప్రఖ్యాతి గల బ్యాంక్, ఫైనాన్స్ కంపెనీ యాప్ ద్వారానే అప్లై చేయడం మంచి అలవాటు. ముందుగా ఎటువంటి ఫీజులు పంపకూడదు. కేవైసీ డాక్యుమెంట్స్ వంటివి లేదా ఓటీపీలను వాట్సాప్లో, టెలిగ్రామ్లో లేదా ర్యాండమ్ నెంబర్లకు పంపకూడదు. అలాగే యాప్ పర్మిషన్లో గ్యాలరీ, కాంటాక్ట్స్ యాక్సెస్ ఇవ్వకుండా ఉండాలి. ఏదైనా యాప్ ద్వారా మోసం జరిగిందని అనిపిస్తే సైబర్ క్రైమ్ పోర్టల్ లేదా స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం అవసరం. ఇంకో ముఖ్యమైన విషయం పర్మిషన్. యాప్ అవసరానికి మించి మీ contacts, gallery, mic, location, S M S వంటి పర్మిషన్స్ అన్నీ అనవసరంగా అడిగితే అది మోసం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటివి ఉపయోగించి తర్వాత బెదిరింపులు, బ్లాక్మెయిల్ వంటి హరాస్మెంట్ చేసే కేసులు ఎక్కువగా వచ్చినట్టు వార్తల్లో కనిపిస్తుంది. యాప్ స్టోర్లో రివ్యూలు, రేటింగ్స్ కూడా చూడాలి. చాలామంది harassment calls, abusive messages, extra charges గురించి కంప్లైంట్ పెడితే ఆ యాప్ను వెంటనే దూరంగా పెట్టాలి. అదేవిధంగా యాప్ లేదా వెబ్సైట్ హెచ్టిటిపిఎస్ లేకుండా అసురక్షితంగా ఉండటం, కస్టమర్ కేర్ నెంబర్లు, ఈమెయిల్స్ డమ్మీగా ఉండడం, రుణ నిబంధనలు క్లియర్గా రాయలేకపోవడం కూడా నకిలీ లేదా ప్రమాదకర లోన్ యాప్లకు సాధారణ లక్షణాలు.